నాన్న, నేను మిమ్మల్ని ఒకటి అడగాలనుకుంటున్నాను. మన రాష్ట్ర ముఖ్యమంత్రి అయిన నారా చంద్రబాబు నాయుడు గారు, మన రాష్ట్ర విద్యాశాఖ మంత్రి అయిన నారా లోకేష్ బాబు గారు ఏపీ ప్రభుత్వంలో విద్యను మెరుగుపరచడానికి ఎంతో మద్దతునిస్తున్నారు. వాళ్ళు free text books, free education, mid day meals, SRKVM kits అంటూ ఇలాంటివి ఎన్నో అందిస్తున్నారు. మీ తల్లిదండ్రులకు మద్దతుగా సంవత్సరానికి తల్లికి వందనం అనే పేరుతో 15,000 డబ్బులను అందిస్తున్నారు. మన బడి మన భవిష్యత్తు, ల్యాబ్లు, పిఎంశ్రీ సౌకర్యాలు, drinking water facilities, digital class rooms అంటూ ఇవన్నీ ఎన్నో అందిస్తున్నారు. ఇవన్నీ ఎవరి కోసం అందిస్తున్నారు అనుకుంటున్నారు? ఎందుకు అందిస్తున్నారు అనుకుంటున్నారు? ఇవన్నీ మా కోసం అందిస్తున్నారు, మా చదువుల కోసం అందిస్తున్నారు, మా భవిష్యత్తు కోసం అందిస్తున్నారు. అలాంటప్పుడు మీరు నా చదువును ఎందుకు ఆపాలనుకుంటున్నారు? నన్ను వలసకు ఎందుకు తీసుకెళ్లాలనుకుంటున్నారు? ఈ ప్రభుత్వం ఇన్ని ఇస్తున్నప్పుడు మీరు నన్ను వలసకు తీసుకెళ్తే నా చదువు పాడవుతుంది. నేను చదువుకోలేకపోతే నేను ఎదగలేను. నన్ను నమ్మండి నాన్న, నేను మన కుటుంబాన్ని మెరుగుపరచగలను, నేను మన భవిష్యత్తుని మార్చగలను. దయచేసి ఏవో కారణాల వల్ల నా చదువును ఆపకండి. నన్ను ఎదగనివ్వండి, నన్ను చదువుకోనివ్వండి, నన్ను సాధించనివ్వండి. నేను మీ కూతుర్ని నాన్న, నేను మీకు గర్వకారణమే తప్ప భారం కాదు. ప్రియమైన తల్లిదండ్రులారా, కర్నూలు జిల్లాలో ఎంతో మంది తల్లిదండ్రులు తమ పిల్లల్ని వలస అనే పేరుతో చదువుల్ని మధ్యలోనే ఆపేస్తున్నారు. ఒక్కటి గుర్తుపెట్టుకోండి, వలస అనే పేరుతో మీరు ఆపేది మీ పిల్లల చదువులనే కాదు, మీ పిల్లల భవిష్యత్తుని. దయచేసి ఇప్పటికైనా మమ్మల్ని అర్థం చేసుకోండి. ఇప్పటికైనా మమ్మల్ని వలసకు తీసుకెళ్లకుండా మమ్మల్ని చదువుకోనివ్వండి. మీ సహకారంతో మేము ఎంతో గొప్ప స్థాయికి ఎదగలము. మేము ఎన్నో రంగాలలో ముందుకు రాగలము. గొప్ప గొప్ప టీచర్స్, లాయర్స్, సాఫ్ట్వేర్ ఇంజనీర్స్ అంటూ ఎన్నో రంగాల్లో మేము ముందుకు రాగలం. ఈ దేశ అభివృద్ధికి యువత సహకారం చాలా అవసరం. దయచేసి ఇప్పటికైనా మాకు ఒక అవకాశం ఇవ్వండి. మేము నిరూపించుకోగలం. మమ్మల్ని నమ్మండి, మేము మిమ్మల్ని గర్వపడేలా చేస్తాము. నేను చివరికి ప్రతి ఒక్క తల్లిదండ్రులకు నేను చెప్పేది ఏమిటంటే, వలస వద్దు, చదువే ముద్దు.